క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఫిబ్రవరి నెల పదహైదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం, భయపడకుము, నేను నీకు తోడైయున్నాను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా దేవుణ్ణి నమ్మినప్పటికీ ఈ లోకంలో మనం కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులను, బంధుమిత్రులను, పిల్లలను, మనకు తెలిసిన వారిని, మన పైనున్న వారిని ఆధారం చేసుకుని వారి సహాయాన్ని కోరుకుంటూ ఉంటాం, వారి తోడు కోరుకుంటూ ఉంటాం. నా ప్రియులారా, ఈ లోకంలో మనుష్యులు ఎక్కువ కాలం మనతో ఉండలేరు. వారి తోడు శాశ్వత కాలం మనకుండదు. ఎందుకంటే ఏ మనిషి నిత్యుడు కాదు, ఏ మనిషి శాశ్వతమైన జీవం కలిగిన వాడు కాదు. పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోక తప్పదు. అలాగ మనుషులందరూ చనిపోతారు. అయితే దేవుడు అంటున్నాడు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియులారా, దేవుడు ఒక్కడే శాశ్వతమైన వాడు, నిత్యుడైన వాడు. ఈ లోకము, లోకములో ఉన్నవి, లోకంలో ఉన్నవారు ఎవరూ శాశ్వతమైన వారు కాదు. కాబట్టి మనం వాటి మీద, వారి మీద నమ్మకం పెట్టుకోకుండా నిత్యుడగు దేవుని మీద మనం నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆయన ఎవరు చేయి వదిలిపెట్టినా, ఎవరు వెళ్ళిపోయినా ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. నిత్యము మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగములో, నీ సేవలో ఎవరి మీద ఆధారపడకు. ఎవరూ నీకు శాశ్వతకాలం తోడుగా ఉండరు. ఎవరిని నమ్మకు. నిత్యుడగు దేవుని మీద నమ్మకం కలిగి నిరంతరము ఆయన వైపు చూస్తూ ధైర్యముతో ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ఇమ్మానుయేలు దేవుడవైన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈ లోకంలో ఇప్పటికే ఎంతో మందిని నమ్ముకున్నాం. వారి తోడు మాకు ఎప్పుడూ ఉంటుందని మనుషులను ఆధారం చేసుకుని బ్రతికాం. అయితే మేము నమ్మిన వారిలో మోసం చేసిన వారున్నారు, మధ్యలోనే మా చేయి వదిలిపెట్టిన వారున్నారు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మనిషి శాశ్వతమైన వాడు కాదు కాబట్టి అతని తోడు కూడా శాశ్వతమైనది కాదు అని మరొక్కసారి మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. నిత్యుడవైన నీ ఒక్కడవే శాశ్వత కాలం మాతో ఉండేవాడవని, నీవు ఉన్నావన్న ధైర్యముతో నీ మీద మనసు పెట్టుకుని మేము జీవించినప్పుడు, నీ మీద నమ్మకంతో జీవించినప్పుడు, ఎలాంటి పరిస్థితులు మాకు ఎదురైనా, ఎవరు మమ్మల్ని విడిచిపెట్టినా మీరు మమ్మల్ని విడువక ఎడబాయక నిత్యము తోడుండి నడిపిస్తారని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మేమందరము కూడా ఇక ముందు మనుషుల వైపు కాకుండా, మనుషుల మీద కాకుండా నీ వైపు చూస్తూ మీరు మాకు నిత్యము తోడున్నారన్న నమ్మకంతో, విశ్వాసముతో, ప్రార్థనాపూర్వకంగా ధైర్యముగా భయపడకుండా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.